రైట్. ఓకే సార్, ఇప్పుడు ఇది సిచ్యువేషన్ వచ్చింది కాబట్టి నేను అడుగుతున్నాను. ఇటు సిపిఐ పార్టీ వాళ్ళు లేకపోతే నక్సలైట్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు నలుగురు సీఎంలకి, అంటే నలుగురు రాష్ట్రాలకు చెందిన సీఎంలకి లేఖ రాశారు, విప్లవం వర్ధిల్లాలి, మేము లొంగిపోతాము అని చెప్పేసి. అసలు మనం దాన్ని ఎలా చూడొచ్చు సార్? ముఖ్యంగా
ముగ్గురికి రాశారు యాక్చువల్లీ, ముగ్గురికి రాశారు.
ఓకే.
నలుగురు దాంట్లో లెటర్లు ఉన్నారు. ఒకరు ఉప ముఖ్యమంత్రి, సో దానికోసం ఆయన వాళ్ళు నలుగురికి రాశారు.
ఓకే.
అంటే ఉప ముఖ్యమంత్రి హోమ్ మినిస్టర్ కూడా, I think it's Chhattisgarh అక్కడ, ఎందుకంటే ఛత్తీస్గఢ్ దీంట్లో హాట్ యాక్షన్ అక్కడే నడుస్తున్నారు.
okay.
వాళ్ళు ఏం చేయాలి, వాళ్ళు టైం అడుగుతున్నారు. వాళ్ళు ఏమంటున్నారు, మేము మా డౌన్ the level వాళ్ళని కాంటాక్ట్ చేయలేకపోతున్నాము, అడవి లోపల ఎక్కడో ఉన్నారు, వాళ్ళు ఎక్కడున్నారో తెలియదు.
ఓకే.
వీళ్ళది ఒక కొరియర్ సిస్టమ్ అనే ఒక సిస్టమ్ ఉండే ముందు. నేను ఉస్మానియాలో చదువుతున్నప్పుడు, నేను టాకింగ్ ఆఫ్ 1983 ఆ టైంలో PDSU, RSU అని చెప్పి చాలా మటుకు స్టూడెంట్ యూనియన్స్ ఉండే. అదంతా Naxalite outfit.
Okay.
Okay, radical students union. వాళ్ళు ఏం చేస్తారంటే ఇంజనీరింగ్ కాలేజ్ ఇట్లాంటి చోట్ల వెళ్ళి చూస్తారు. వాళ్ళు ఇట్లాంటి పిల్లలు కొంచెం ఇన్సెక్యూర్గా ఉన్నారంటే వాళ్ళని బ్రెయిన్ వాష్ చేసి నక్సల్ మూమెంట్లో తీసుకెళ్ళిపోతారు. ఇక్కడ నుంచి గణపతి కానీ వీళ్ళందరూ వెళ్ళింది అంతే కదా. కాకతీయ లేకుంటే మన వరంగల్ ముందు ఆర్సీ వరంగల్ ఉండే, ఇప్పుడు NIT ఉంది. ఇక్కడ నుంచే పిల్లలు చాలామంది వెళ్ళారు నక్సలైట్ మూమెంట్లో. 80sలో వెళ్ళిన వాళ్ళు ఇప్పుడు కూడా ఉన్నారు అడవిలో.
ఓకే.
వాళ్ళ ఫ్యామిలీకి ఇప్పుడు కూడా తెలియదు, అట్లా ఉంటే చూడడానికి ఎట్లా ఉంటే కూడా తెలియదు వాళ్ళకి. సో అట్లాంటి వాళ్ళని వీళ్ళు ఏం చేస్తారంటే బ్రెయిన్ వాష్ చేసి తీసుకెళ్ళిపోతారు.
ఓకే.
అది ఇప్పుడు జరగట్లేదు. చాలా మటుకు నక్సలైట్ మూమెంట్ అర్బన్ ఏరియా నుంచి వైప్ అవుట్ చేసేసారు, స్పెషల్లీ తెలంగాణ వైపు నుంచి. ఎన్టీ రామారావు గారు ఉన్న టైం నుంచి, దానికన్నా ముందు కూడా చాలా మటుకు పోలీసు వాళ్ళకి ఫ్రీ హ్యాండ్ ఇచ్చారు. ఫస్ట్ నల్లమల క్లియర్ అవుట్ చేసామన్నా చేసేసారు. కానీ మీరు అడిగిన దానికి ఇప్పుడు ఈ సిపిఐ వాళ్ళకి ముగ్గురు ముఖ్యమంత్రులకి రాసిన లేఖ ఏంటంటే వాళ్ళు ఇదే చెప్తున్నారు, 15 ఏప్రిల్ లోపల మేము లొంగిపోతాం, కానీ ఎన్కౌంటర్లు ఏం చేయకండి అని. ఇప్పుడు ఎన్కౌంటర్ ఏం జరగట్లేదు.
ఓకే.
ఎందుకంటే ఎన్కౌంటర్ అనేది ఒక మనం చెప్పినట్టు మనకు తెలియదు. ఇప్పుడు దిశ మర్డర్ కేసు జరిగినప్పుడు అందరు చప్పట్లు కొట్టారు కదా ఎన్కౌంటర్ జరిగినప్పుడు.
రైట్. రైట్.
ఎందుకు? ఎందుకంటే వాడిని జైలు తీసుకెళ్తే, వాడిని కేసు పెడితే 3 నెలల్లో ఒక 6 నెలల 6 సంవత్సరాల తర్వాత వాడు రోడ్డు మీద తిరుగుతున్నాడు ఫ్రీగా చేసినోడు, ప్రూఫ్ లేదు, అది లేదు, ఇది లేదు అని చెప్పి మంచి లాయర్ని తెచ్చుకొని వాళ్ళు బయటకు వచ్చేస్తాడు. సో సొసైటీ కూడా ఏం చేస్తున్నారంటే ఇన్స్టెంట్ జస్టిస్ కావాలి మాకు, అమ్మాయిని చంపింది పాపం, అది హెల్ప్లెస్గా ఉండే, దాన్ని రేప్ చేసి చంపారు, వీళ్ళని కూడా చంపేసేయండి. అందరికీ తెలుసు జరిగింది ఫేక్ ఎన్కౌంటర్ అనేది. సుప్రీంకోర్టు కమిటీ వచ్చారు, అది చేశారు, ఇది చేశారు, అన్ని వాళ్ళు కూడా అదే చెప్పారు. ఇప్పుడు ఐరనీస్ ఏంటంటే వాళ్ళ పేరెంట్స్ డబ్బులు అడుగుతున్నారు. ఏది రేప్ చేసి చంపిన అమ్మాయి పేరెంట్స్ కాదు, వాళ్ళు చంపిన వాళ్ళ పేరెంట్స్ అడుగుతున్నారు మాకు డబ్బులు కావాలని చెప్పి, ఎందుకంటే ఎన్కౌంటర్ జరిగింది.
<laughs>
అది that is irony of మన కంట్రీలో అన్నమాట. ఎందుకంటే మన కోర్ట్ సిస్టమ్ చాలా స్లో. ఒక ఈ దిశ కేసు తీసుకుంటే మేము నెక్స్ట్ 20 సంవత్సరాలు నడుస్తూనే ఉంటుండే. అది ఇన్స్టెంట్ జస్టిస్ అయిపోయింది, అందరు మర్చిపోయారు, కథ. ఇది కూడా అంతే. అడవి నుంచి మీరు ఒకరిని తీసుకొచ్చి మీరు 76 మంది సిఆర్పిఎఫ్ అని చంపారంటే ఎవడిస్తాడు ప్రూఫ్? బస్తర్ నుంచో, సుక్మా నుంచో, కన్కేర్ నుంచో ఎక్కడ పట్టుకొస్తారు మీరు? పల్లె ఆదివాసీ ఏరియా నుంచి ఎవరైనా పట్టుకొచ్చి ప్రూఫ్ చేయమంటారా? జరగదు అది.
సో ఎన్కౌంటర్ అనేది it's natural phenomenon. Police వాళ్ళకి తెలుసు, నక్సలైట్ చేతిలో దొరికితే వాడు ఇమ్మీడియట్ పోలీసు వాళ్ళని ఫినిష్ చేసేస్తాడు. వీళ్ళు కూడా అంతే, నా చేతిలో దొరికావు నువ్వు అంటే నిన్ను కూడా నేను ఫినిష్ చేసేస్తాను. సో it's equal game అనమాట, అంతే. సో వీళ్ళు ముగ్గురికి రాసింది ఓన్లీ ఒక టైం అడుగుతున్నారు వాళ్ళు, కానీ అంగీకరించారు. అన్కండిషనల్గా సరెండర్ చేయండి, మీరు సరెండర్ చేసుకుంటే పోండి, మేము ఆపరేషన్స్ ఆపం, మేము we will not stop the operation, security operation అది నడుస్తూనే ఉంటుంది. అట్ the same time మీరు ఎప్పుడు కావాలంటే అప్పుడు సరెండర్ చేస్తే అక్కడ లోకల్ పోలీస్ అథారిటీస్ని కాంటాక్ట్ చేస్తే వాళ్ళు సరెండర్ అరేంజ్ చేస్తారు. కానీ we will not stop. దానికి ఇంకా రెస్పాండ్ చేయలేదు, ముగ్గురు రెస్పాండ్ చేయలేదు. ఫస్ట్ లెటర్ అథెంటిసిటీని చెక్ చేస్తున్నారు, కరెక్ట్ మనిషి దగ్గర నుంచి వచ్చిందా కాదా అని చెప్పి. దాని తర్వాత రెస్పాండ్ అవుతారు. అది కూడా ముఖ్యమంత్రులు రెస్పాండ్ గారు, ఆ స్టేట్లో ఉన్న డీజీస్ వాళ్ళు కానీ సీనియర్ లెవెల్ పోలీస్ ఆఫీసర్స్ వాళ్ళు రెస్పాండ్ అవుతారు ఏం జరగబోతుందని. సో డెఫినెట్గా ఏం చెప్తారంటే మేము ఆపరేషన్స్ అంతా ఆపము, మేము ఇది నడుస్తూనే ఉంటుంది, కోంబింగ్ ఆపరేషన్స్ ఉండొచ్చు, ఏదైనా ఉండొచ్చు, మీరు సరెండర్ చేయండి, అన్కండిషనల్గా సరెండర్ చేయండి. 30 మంది వస్తారో 300 మంది వస్తారో మాకు తెలియక్కర్లేదు, కానీ ఎవ్రీబడి should surrender. కానీ అక్కడ తెలియదు, లోపల నడుస్తున్న పాలిటిక్స్ మనకు తెలుస్తుంది. మల్లోజు వేణుగోపాల్ సరెండర్ చేసినప్పుడు కూడా ఆయన కదా ఫస్ట్ ఇదంతా బయటికి తీసుకొచ్చింది. అంటే అక్కడ ఉన్న లోపల ఉన్న వాళ్ళ నడిమిట్లో ఒక పెద్ద ఘర్షణ నడుస్తుంది అనమాట. సరెండర్ చేయాలన్నా వద్దా, ఒక గ్రూప్ ఎస్ అంటున్నారు, ఒక గ్రూప్ నో అంటున్నారు, సెంట్రల్ కమిటీ డివైడెడ్గా ఉన్నారు అంతా. సో దాని తర్వాత ఇదంతా బయటకు వచ్చింది అనమాట. దాని తర్వాత హిడ్మా హతమార్చారు, దాంతో ఇంత ఒక ప్రాసెస్ నడుస్తుంది అనమాట. బహుశా ఫిబ్రవరి దాకా వెళ్ళక్కర్లేదు, దానికన్నా ముందే ఫినిష్ అయిపోతుంది.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.